నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ తోనే సాధ్యమని జనసేన పార్టీ మోపిదేవి మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్ పేర్కొన్నారు. మోపిదేవి మండల పరిధిలో కే కొత్తపాలెం ఎస్సీ కాలనీలో సోమవారం సాయంత్రం బుద్ధ ప్రసాద్ 69వ జన్మదిన వేడుకలను గ్రామ పార్టీ అధ్యక్షులు, పంచాయతీ పాలవర్గ సభ్యులు మత్తి వంశీకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును రత్నగోపాల్ కట్ చేసి ఎస్సీ కాలనీ ప్రజలకు తినిపించారు. వరద ప్రభావిత ప్రాంతాలలో ఒకటైన కే కొత్తపాలెం పంచాయతీలోని ఎస్సీ, బీసీ కాలనీలకు అంతర్గత రోడ్లు, 100% సిమెంట్ రోడ్లు నిర్మించిన బుద్ధ ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు తమ ఎస్సీ కాలనీలో జరుపుకోవడం సంతోషంగా ఉన్నదని మాజీ సర్పంచ్ పొలిమెట్ల వెంకటేశ్వరరావు తెలిపారు. తాను సర్పంచ్ గా ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో తమ గ్రామాన్ని అప్పట్లో బుద్ధ ప్రసాద్ అభివృద్ధి చేసిన విషయాన్ని వెంకటేశ్వరరావు గుర్తు చేసుకున్నారు. అలాగే మండల పార్టీ అధ్యక్షులు రత్నగోపాల్ మాట్లాడుతూ మండలి కుటుంబంతోనే అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధి జరిగిందని తెలిపారు. నాగాయలంక మండలంలోని గుల్లల మోదలో క్షిపణి పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయడంలో బుద్ధ ప్రసాద్ కృషి ఎనలేనిదని అన్నారు. అధిక మొత్తంలో నిధులు తీసుకొచ్చి రోడ్లు నిర్మిస్తున్న ఘనత బుద్ధ ప్రసాద్ కే అని అన్నారు. బుద్ధ ప్రసాద్ దే అన్నారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘం అధ్యక్షులు మత్తి నాగమల్లేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు దుట్ట రవీంద్రనాథ్ ఠాగూర్, మత్తి మురళీకృష్ణ, కేతేపల్లి యాకోబు, తుటూరం శివకోటేశ్వరరావు, మత్తి రాంప్రసాద్, కురేటి రాఘవేంద్రరావు, బుర్రే సుబ్బారావు, పొలిమెట్ల రాముడు, పొలిమెట్ల రాంబాబు, బుర్రే శాఖనులతో పాటు పెద్ద సంఖ్యలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎస్సీ కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు, దివిసీమ ముద్దుబిడ్డ, దివిసీమ అభివృద్ధి ప్రదాత అయినటువంటి డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారి 69వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కే కొత్తపాలెం దళితవాడలో ఆయన పుట్టినరోజుని అంగరంగ వైభవంగా ఇక్కడ అందరూ కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా సరే ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొన్న ఈ ఏరియాకి వరద వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ గారు కృషితో ఆయన ఈ ఫ్లడ్ ఏరియాలో అంతా కూడా 100% సీసీ రోడ్లు చేయాలి, అభివృద్ధి చేయాలి అని ఆ కంకణం కట్టుకుని ప్రతి ఈ ఒక్క దళిత వాడికి పక్కనున్న గోడపాలెనికి 1,04,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే కొత్తపాలెంలో సీసీ రోడ్ల కోసం మరొక 20 లక్షల రూపాయలు కేటాయించడం, అలాగే ఇక్కడ ఈ కొత్తపాలెం గ్రామంలో గోకులాల షెడ్లు 7 కేటాయించడం, అభివృద్ధి అనేది ఒక జనసేన పార్టీతోనూ కూటమి ప్రభుత్వంతోనూ మండలి బుద్ధప్రసాద్ గారితోనూ ఉంటుందని చెప్పి మరొకసారి ఆయన నిరూపించుకోవడం జరిగింది. దాని సందర్భంగా ఇక్కడ వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషించి మా దళితవాడ మొత్తాన్ని అంతా అభివృద్ధి చేసి ఎంతో అభివృద్ధి చేసినందుకు మొన్న వీళ్ళందరూ కూడా ఆయన సమక్షంలో జనసేన పార్టీలో చేరటం కూడా జరిగింది. ఎందుకంటే మనం చెప్పుకుంటూ పోతే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది మండలి బుద్ధప్రసాద్ గారితోనూ వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఆయన దగ్గర నుంచి కూడా జరగటం, ఇప్పుడు కూడా ఎన్నో రకాలుగా ఎన్నో విధంగా నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గం కానీ మోదే మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ అలాగే కాలువల అభివృద్ధి విషయంలో కానీ మన అంతరిక్ష ప్రయోగ కేంద్రం గుల్లాల మత ప్రయోగ కేంద్రం విషయంలోనే కానీ బుద్ధప్రసాద్ గారి కృషి అనిర్వచనీయం. దాన్ని ప్రతి ఒక్కరూ కూడా మాలాంటి వాళ్ళు కూడా అందరినీ కూడా ఎప్పటికప్పుడు ఆయన అలర్ట్ చేస్తూ కుర్రాళ్ళందరూ కూడా మీరు తప్పుదారి పట్టకూడదు, జనసేన పార్టీలో ఉన్న వాళ్ళందరూ తెల్ల కాగితం లాంటి వాళ్ళు, మీరు ఎప్పుడు కూడా అదే విధంగా ఉండండి, మీరు అభివృద్ధి కోరుకోండి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే దేనికోసం అయితే పోరాడారో, దేనికోసం అయితే అర్జీలు చేశారో, దేనికోసం అయితే కేసులు పెట్టించుకున్నారో దానికోసమే నిలబడండి, కానీ తప్పు మాత్రం చేయొద్దని చెప్పి ఆయన ప్రతి మీటింగ్లోనూ మాకు తెలియజేస్తూ ఉంటారు. ఆయన అడుగుజాడలో మేమందరం నడవటం కోసం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఆయన ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకుని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటాం.
గారు టైంలో మాకు కాంగ్రెస్ టైంలో కూడా మాకు బాగా సహకరించి చేశాడు. మళ్ళీ ఇప్పుడు మాకు ఈ రోడ్లు వరద నిమిత్తం వలన రోడ్లన్నీ కూడా శుభ్రంగా సిమెంట్ రోడ్లు పోసి పెట్టాడు. అటు వరకు అంతకుముందు ఇల్లు కాడ ఒక 80, అది 90 ఇళ్ళు అడిగితే 80 ఇళ్ళు ఇచ్చాడు. మా అర్జునవాడకి మాత్రం బాగా సహకరించి బాగా చేసినాడు అని కోరుతున్నాం.